Dhanush హీరోగా నటిస్తూ తెరకెక్కించిన చిత్రం ఇడ్లీ కడాయి. తెలుగులో ఇదే సినిమాను ఇడ్లీ కొట్టుగా డబ్బింగ్ చేశారు. అయితే ఈ సినిమాకు కోలీవుడ్ లో సూపర్ హిట్ అయితే టాలీవుడ్ లో మాత్రం డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది.
ఒకప్పుడు కంటెంట్ విజయాల పరంగా దక్షిణ భారతదేశంలో తమిళ చిత్ర పరిశ్రమ నెంబర్ 1 స్థానంలో ఉండేది. తమిళ సినిమాలు దక్షిణాది అంతటా విపరీతంగా ఆదరణ పొందేవి. తెలుగు ప్రేక్షకులు తమిళ చిత్రాలను ఎంతో ఆసక్తిగా చూసేవారు. రజనీకాంత్, కమల్ హాసన్, సూర్య వంటి హీరోలు, మణిరత్నం, శంకర్, మురుగదాస్ లాంటి దర్శకుల చిత్రాలను తెలుగు ప్రేక్షకులు గొప్పగా ఆదరించేవారు. అయితే గత కొన్ని సంవత్సరాలలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. తమిళ సినిమాల నాణ్యత తగ్గిపోయింది. ఒకప్పుడు కొత్తదనానికి నిదర్శనంగా నిలిచిన తమిళ సినిమాల్లో ఇప్పుడు నవ్యత లోపిస్తోంది. గతంలో విభిన్నమైన చిత్రాలను ఆదరించడం ద్వారా తమ అభిరుచిని చాటుకున్న తమిళ ప్రేక్షకులు ఇప్పుడు రొటీన్ సినిమాలను ఎక్కువగా ఆదరిస్తున్నారు. దీనికి తాజా ఉదాహరణ ఇడ్లీ కడాయి. ఈ చిత్రానికి తెలుగులో రివ్యూలు దారుణంగా వచ్చాయి. రేటింగ్స్ 2కి పడిపోయింది. టాక్ కూడా పేలవంగా ఉంది. 2 రోజుల్లోనే సినిమా తెలుగులో వాషౌట్ అయిపోయింది. శుక్రవారం నాటికి చిత్రానికి కనీస కలెక్షన్లు కూడా రాలేదు. తెలుగులో కుబేరా వంటి విజయవంతమైన చిత్రంతో హిట్ కొట్టిన ధనుష్కు ఈ చిత్రం పెద్ద నిరాశను మిగిల్చింది. అయితే తెలుగులో ఇంత దారుణంగా విఫలమైన ఈ చిత్రానికి తమిళనాడులో మాత్రం అనూహ్యమైన ఆదరణ లభిస్తోంది. కుబేరా వంటి నాణ్యమైన చిత్రాన్ని తిరస్కరించిన తమిళ ప్రేక్షకులు రొటీన్ సెంటిమెంట్ చిత్రమైన ఇడ్లీ కడాయిని ఎంతో ఆదరిస్తున్నారు. తమిళ విమర్శకులు ఈ చిత్రానికి 3, 3.5, 4 వంటి రేటింగ్స్ ఇచ్చారు. టాక్ కూడా సానుకూలంగా ఉంది. దసరా సెలవు రోజైన ఇడ్లీ కడాయి హౌస్ఫుల్ షోలతో నడిచింది. వీకెండ్ అంతటా సినిమా బాగా ఆడే సూచనలు కనిపిస్తున్నాయి. తమిళనాడులో ఈ చిత్రం సూపర్ హిట్ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. సాధారణంగా తెలుగు, తమిళ ప్రేక్షకుల అభిరుచి దాదాపు ఒకేలా ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో రెండు ప్రాంతాలు ప్రేక్షకుల అభిరుచిలో స్పష్టమైన తేడా కనిపిస్తోంది. తెలుగు ప్రేక్షకులు కొత్తదనాన్ని కోరుకుంటూ రొటీన్ సినిమాలను తిరస్కరిస్తున్నారు. అయితే తమిళ ప్రేక్షకులు రొటీన్ చిత్రాలనే ఎక్కువగా ఆదరిస్తున్నారు. ఇడ్లీ కడాయి ఈ ధోరణికి నిదర్శనంగా తమిళనాడులో విజయం సాధించేలా ఉంది.